నమస్తే కాకా, ఈసారి జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది?
నమస్తే. గోపీనాథ్ ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి కాబట్టి.
ఎందుకు? సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదా?
ఏం చేసిండు? అన్నీ చేసిండు.
ఏ
ఇండ్లు గులగొట్టిండు, ఫ్రీ కరెంట్ అన్నాడు, చెట్ల కింద కూకోబెట్టిండు, ఆడోళ్ళకు ఫ్రీ కర ఫ్రీ బస్సు, చికెలు చికెలు పట్టుకొని పెట్టిండు, మొగలకు రేటు పెంచిండు.
free bus.
ఆయన చేసిన పనులు మంచివి అవే.
So Congress government Congress government మీకు ఏం జరగలేదా?
ఏం జరిగింది? ఏం జరగలే, ఏం జరగలే.
సరే, కాంగ్రెస్ మీద నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా, స్థానికుడు.
నవీన్ యాదవ్ మంచి మనిషే. ఆయన కొన్ని సంవత్సరాల నుంచి పోటీ చేస్తుండు, పాపం ఆయన ఓడిపోతుండు. కానీ ఈసారి ఆయన కాంగ్రెస్ తరఫు నుంచి లేకుండా టీఆర్ఎస్లకు సపోర్ట్ చేస్తే ఆయనకు మంచిగా మెజార్టీ ఉంటుండే. ఆయన అనవసరంగా కాంగ్రెస్కు పోయిండు ఆయన, అది ఆయనకు ప్రాబ్లము. ఆయన ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి నిలబడ్డా కానీ గెలుస్తుండే, ఇండిపెండెంట్ నిలబడినా కానీ గెలుస్తుండే.
ఓకే.
కాంగ్రెస్ దిక్కున పోయినందుకు ఈ రేవంత్ రెడ్డి దిక్కున ఆయన పేరు కూడా ఖరాబ్ అవుతుంది. ఆయన కాంగ్రెస్ దిక్కున లేకుండా ఇండిపెండెంట్గా నిలబడింటే ఇంత మొదలు కూడా ఇండిపెండెంట్గా నిలబడ్డాడు, మంచి మెజార్టీ ఓట్లతో వచ్చిండు. కాంగ్రెస్లో పోయి ఆయన మొత్తం అది జర ఇబ్బంది అవుతుంది ఆయనకు.
సో మాగంటి సునీత గారికి రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు కదా, ఎలా ఓటేస్తారంటారు?
పుట్టంగానే ఎవరు పెరగరు, తెలివి రాదు. కొంచెం నేర్చుకున్నాక వాళ్ళు కూడా మాగంటి గోపీనాథ్ లాగానే ఆమె కూడా చేస్తుంది. మాగంటి గోపీనాథ్ ఉట్టినే గెలవలే మూడు సార్లు, ఆయన మంచి పనులు చూసే గెలిచిండ్రు. ఆమె కూడా ఆయన చేసినట్లు ఆమె కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతే ఆమె కూడా ఎప్పటికీ అట్లనే గెలుస్తుంది.
సో మాగంటి సునీత గారికి ఎంత మెజారిటీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
అంతా మనకు తెలియదు మెజార్టీ ఎంత వస్తుందని తెలియదు, కానీ గెలుపు మాత్రం ఆమెదే.
ఎన్ని ఓట్లు ఉన్నాయి కాకా మీకు? ఎన్ని ఓట్స్ ఉన్నాయి?
మా ఇంట్లో నాకు నాలుగు ఉన్నాయి.
నాలుగు ఓట్స్ ఎవరికి వేస్తారు?
టీఆర్ఎస్కే కే కే కేసీఆర్కి ఇస్తాం.
ఓకే, thank.
ఈసారి కాంగ్రెస్ ఈడ ఓడిపోతుంది జూబ్లీస్లో, వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళని లుంగీలు కప్పుకొని చక్కగా వెనకకు మళ్ళీ పొమ్మను.
ఏంటండి అర్థం కాలేదు.
కాంగ్రెస్ వాళ్ళు జూబ్లీహిల్స్లో ఓడిపోతారు, ఎట్లా ఓడిపోతారు? ఇంకా మందికి పబ్లిక్ ముఖం చూపెట్టుకోకుండా సిగ్గు అయితే లుంగీలు కప్పుకొని నెత్తిన లుంగీలు కప్పుకొని గమ్ముగా వెళ్ళిపోమ్మను. మళ్ళీ ముఖం కింద కనబడితే అందరు నవ్వుతారు. లుంగీలు కట్టుకుంటారు కదా, అవి ఇట్లా కప్పుకోమను, ముఖం కనబడకుండా వెళ్ళిపోమ్మను. ఇక అంతకైంది వాళ్ళ పని.
ఎంత కాక అంతలా మా పెద్ద మాటలు అన్నారు?
వాళ్ళు చేసే పనులు అట్లున్నాయి. మరి గరీబ్ వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు ఎప్పుడో ఇచ్చిన ఇళ్ళని ఇప్పుడు కూలగొడితే గవర్నమెంట్ స్థలం అని అప్పుడే ఎందుకు ఇచ్చారు రిజిస్ట్రేషన్లో? అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఇచ్చిన కదా రిజిస్ట్రేషన్ చేసి ఇండ్లు కట్టుకున్నది. మళ్ళీ ఈయన వచ్చి గవర్నమెంట్ భూములను కూలగొట్టుడు అప్పుడు ఏం చేసారు మరి? అప్పుడు ఇవ్వకుండా ఉండేది ఉండే వాళ్ళు కట్టుకోరు. ఇప్పుడు కట్టుకొని ఇస్తారు వాళ్ళే, కూలగొడతారు వాళ్ళే. గరీబ్ వాళ్ళు ఎక్కడ పోవాలి మరి? గరీబ్ వాళ్ళు సావాలనా?
అట్లా అందుకే గవర్నమెంట్ ఇట్లున్నది. సీఎం ఇంకా రాడాయన గెలవడు, ఇక అయిపోయింది ఆయన, క్లోజ్ అయినా.
మీ పేరేం పేరమ్మా?
గోపమ్మ, మహబూబ్నగర్ గోపమ్మ.
ఏరియా ఇది?
ఈ ఏరియా కార్మిక నగర్.
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు?
కేసీఆరే గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఆయన మంచిది చేసిండు మాకు. కాన్పులు అయితే బట్టలు ఇచ్చిండు, పిల్లలకి సబ్బులు షాంపులు అన్ని ఇచ్చిండు, కళ్యాణ పథకం పెట్టిండు, రైతు బంధు పైసలు వేస్తుండే. ఈయన మొక్కల మనం రెండేళ్ళకోసారి వేస్తున్నాడు వీడికి రేవంత్ గాడు. ఈయనకి రోగం బుట్ట, మా ముసలోళ్ళ ఉసురు ముట్టని. నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తామంటే వెయ్యి రూపాయలు నాకు కలపాలి కదా పోని. మరి ఏందమ్మా ఇట్లా చేస్తారు? ఈ నోట్ల మనవాడ అడిగిన వచ్చిందంటే చెప్పుల దండలు వేస్తారు, ఖచ్చితంగా వేస్తాను. నాకు ముందట మాట్లాడాలి కానీ వాడు ముఖం ఎత్తుకొని పో ఉండడు చూడు, పోతాడు. నోట్ల మనవాడ నోట్ల ఇంగ్లం పోయా.
మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఏం రావట్లేదా?
ఏం లేదు, రెండు వేల పింఛన్ ఒకటే వస్తుంది. కేసీఆర్ చేసిందే అది. వాడెవరి అబ్బిట్లో అనుట్టిచ్చిండా వాడు నోట్ల మనవాడా? ఇంకేమి వద్దమ్మా ఇక చాలు మంచి.
లాస్ట్ ఒక్కరు చెప్పండి, ఈ ఏరియాలో మీకు ఎక్కువగా ఏం ఎక్కువ ఏం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి?
ఇండ్లు లేని ప్రాబ్లమే ఎక్కువ ఉంది గరీబులకి. ఇటు ఇప్పుడు బిల్డింగులకు పోవాలంటే ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు చెప్తుర్రు. మేము చేసేది ఆటాన కూలి, మేము ఏడ జమ చేసుకొచ్చి ఇవ్వాలి పదివేలు? ఒక మాట చెప్పండి మీరే. రేవంత్ గాడు ఉన్న బిల్డింగులన్నీ ఊలగొడుతున్నాడు, అక్కడ గోడ ఆడిపిస్తున్నాడు.
ఇక్కడ రోడ్లు డ్రైనేజ్ అన్నీ బాగున్నాయా?
మంచిగానే చేస్తారు ఓట్లు. ఇప్పుడు కేసీఆర్ వస్తే మళ్ళీ మంచిగా చేస్తాడు. ఇంకే ఈడు చేయడు, ఈడు ఈయన చేత కాదు. నాలక్కడ దాన్ని మోకాలు లేని దాన్ని అన్న ఇట్లా ఊడ్చుకుంటా శుభ్రంగా, కానీ వాడు అంతా అధ్వానం ఉండడు. వాడు వాని వాని మాటలు పట్టుకోకూడదు. వాడు రాడు కూడా, అస్సలు రాడు. నేను రాసిస్తా, వాడు రాడు. వాడు వచ్చిండు చెప్పుల దండలు వేస్తా ముసలోళ్ళంతా పోయి. మా
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వస్తున్నాయి కదమ్మా, సునీత గారు గెలుస్తారా లేదా నవీన్ యాదవ్ గారు గెలుస్తారా?
రా అంటే వాళ్ళు యా రాజ్యం యాదా అనుకుంటారో నాకు తెలియదు.
కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
టిఆర్ఎస్
టిఆర్ఎస్.
జబర్దస్త్ టీఆర్ఎస్ఏ. అప్పటికిప్పటికి టీఆర్ఎస్ఏ ఉంది. ఈడు మధ్యలో వచ్చినాడు మధ్యలో పోతాడు నన్ను అడిగితే. మరి అంతే కదా. ఆమె ఫోటో దించుకుంటుంది నేను మాట్లాడుతుంటే.
మీకోసం ఫ్రీ బస్సు పెట్టారు కదా, అది ఎలా ఉంది?
వాన్ ఫ్రీ బస్సులో మనవాడ ఎవడు పెట్టమన్నాడు అని మేము అడిగినామా? మేము అడిగినామా? మరి అడగండి. నువ్వు గుద్ద పలిచి ఫ్రీ బస్సు పెట్టి మందినంతా కొట్టుకున్నట్టు అట్లా చేస్తున్నావు బస్సులో.
నాలాంటి దాన్ని పోతే దొబ్బేస్తుండ్రు, రోడ్డు మీద పడి సావాలి. ఎవడు పెట్టమన్నాడు? మేము పెట్టమన్నామా? మాకు తక్కబడింది అయ్యా. ఎట్లా బస్సులో పోయేటోళ్ళం పోతుంటిమి, ఆటోలో పోయేటోళ్ళం పోతుంటిమి. నువ్వు పిరి బస్సు పెట్టిన దానికి ముండా కొడుకు ఆటో వాళ్ళంతా మొత్తము అయ్యా పెండ్లాలు పిల్లలు ఎండెండి రాలుతుండ్రు ఆడ, కడుపులు గాలి.
బస్ టికెట్లు కూడా పెంచారు కదా రేటు.
ఏమో మరి నేను పోయలేను బస్సుకు, కానీ పెంచని ఎన్ని ఎన్ని పెంచుతాడు సూతం.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు ఇచ్చారు కదా, దాంట్లో
వానగారు గ్యారెంటీలు మొన్నవాడా వాడేమిస్తాడు వాడు అన్ని ఇచ్చినావని చక్కగా చేసిండు మళ్ళీ వాడు. ఇంత దొంగనట్ల మంది ఎరగా
కేసీఆర్ వస్తే ఎన్ని జరిగేదానికి అవకాశాలు ఉన్నాయా?
ఉంటాయి, ఆయనకు కంపల్సరీ ఉంటుంది. ఎటు పరిస్థితి తెచ్చింది ఆయన తెలంగాణ, ఆయనకి ఎట్లుండదు? మేము చూసలేమా? సత్య ప్రాణం బతికొచ్చింది అది. కేసీఆర్ తెలంగాణ తీసుకొని ఇందిరమ్మతో ఈ అమ్మతో ఆయమ్మతో ఏమంటారు కదా, ఇందిరాగాంధీ కోడలు పేరు ఆయమ ఏమంటారు, ఇందిరాగాంధీ కోడలు సోనియా గాంధీతోనా ఆవిడ కూడా టుక్కు టక్కు టుక్కు టక్కు వచ్చి ఇట్లా దూకుతుంది.
సోనియా గాంధీ.
నాకెవ్వరు భయం లేదు. ఎవరిదైనా మనం తింటే మనకు భయం, మన కష్టపడుతున్నాం, మన శారడు మనం తింటున్నాం. కానీ ఈడే ఈడి అబ్బాయి ఇంట్లో నుండి తెచ్చి పెడుతుండ మాకు. నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా అని ఇదివరకు అయితే గతి లేదు. గతి తప్పిన ముండ కొడుకు వాడు వాడిని పండబెట్టి పగిల పగుల పోసినా కానీ పది పైసలు ఇయ్యరంటే ఎవరు వానికి నమ్మరంట. మరి నమ్మనప్పుడు రాజ్యం ఎట్లా వెళ్తావురా నువ్వు? రాజ్యం ఎట్లా వెళ్తావు నువ్వు చెప్పు? నా తోనికి వచ్చి ఎదురు నిలబడాలి కానీ వాడు మళ్ళా ఇంకేమిలే.
ఈసారి మిమ్మల్ని ఓట్లు అడిగేదానికి వస్తే ఏం అడుగుతారు మీరు?
ఏమ ఏమడుగుతావు? ఏం ఉపకారం చేసి నన్ను ముఖం పెట్టుకొని వచ్చినావు రా అడగనీకి అంట. నేనైతే ఇట్లే అంట చూడు.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా?
నా ఇంట్లో కమసకమైన పది పన్నెండు ఏట్లు ఉన్నాయి నా ఇంట్లో. నా కొడుకు కోడలు ఆడ, నా కొడుకు కోడలు మన్మరాళ్ళు, ఈడ మన్మడు మన్మరాళ్ళు అందరు ఉండరు నాకు. నా పది ఓట్లు వస్తాయి ఎట్లయినా. మా వాళ్ళు ఎవరికి వేస్తామంటే ఇప్పుడు చెప్పుతున్నా, టీఆర్ఎస్కి వేస్తాం.
పది ఓట్లు ఎవరికి వేస్తారా?
ఎవడన్నా ఏమన్నా బీక్కపోని మళ్ళా నన్ను అడిగితే నేను అంతే అంట చూడు.
అమ్మా నమస్తే, ఎలా ఉంది గవర్నమెంట్ ఈసారి? గవర్నమెంట్ ఎలా ఉంది? డబ్బులు అన్నీ వస్తున్నాయి మీకు?
మళ్ళీ ఏడొస్తున్నాయి?
పెన్షన్ వస్తుందా మీకు?
పింఛన్ వస్తలేదు, ఏం వస్తలేదు. ఫోటోలు ఇచ్చి ఇచ్చి సప్పుదా కూకున్నాం. ఎక్కడ తిరిగినా ఎవరు ఇవ్వలేదు.
ఎవరికి ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
కేసీఆర్కి వేస్తాం,
ఎందుకు?
మాకు ఆయననే మంచోడు.